మనిషి ఏ అర్పణను తీసుకొచ్చాడో అది చూడలేదు దేవుడు. మొదటిగా మనిషిని చూస్తున్నాడు, తన యొక్క హృదయమును చూస్తున్నాడు, తన యొక్క మనస్సును చూస్తున్నాడు, తన యొక్క ప్రవర్తన చూస్తూ ఉన్నాడు, తన యొక్క నడవడికను చూస్తూ ఉన్నాడు, తన యొక్క ఆలోచనలు చూస్తూ ఉన్నాడు, తను నడుచు విధానమును చూస్తూ ఉన్నాడు. తర్వాత ఏమంటున్నాడు? యెహోవా హేబెలును అతని అర్పణను, అంటే రెండు దేవునికి ఇష్టమైనవిగా ఉన్నాయి. రెండు దేవునికి ఇష్టమైనవిగా ఉంది హేబేలు. అందుకనే హెబ్రీయులకు రాసిన అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనం అంటాడు, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడు? విశ్వాసమును బట్టి. అంటే ఇక్కడ హేబెల్లో ఏం చూశాడు దేవుడు? విశ్వాసమును చూశాడు. హేబెల్లో విశ్వాసమును చూశాడు. హేబేలు ఎటువంటి నమ్మకముతో ఉన్నాడో చూశాడు. హేబేలు ఎటువంటి విశ్వాసమును కలిగి ఉన్నాడో చూశాడు. హేబేలు ఎటువంటి నడవడికను కలిగి ఉన్నాడో చూశాడు. ఎటువంటి ప్రవక్తను కలిగి ఉన్నాడో చూశాడు. హేబేలు ఎటువంటి రీతిగా అర్పణను తెచ్చాడో చూశాడు. అయ్యో హేబేలు అర్పణను తెచ్చాడు కదా అని చెప్పి వెంటనే అర్పణను దేవుడు అంగీకరించలేదు, స్వీకరించలేదు. మొదటిగా ఏం చూశాడు? హేబేలు యొక్క విశ్వాసాన్ని చూశాడు. హేబేలు యొక్క విశ్వాసమును ఆయన గ్రహించాడు. హేబేలు యొక్క నమ్మకమును ఆయన గ్రహించాడు. చూశాడు. మనలో కూడా మనము సత్క్రియ చేయకముందు దేవుడు మన యొక్క స్వభావాలను చూస్తున్నాడు, మన యొక్క ప్రవర్తన ఎలాంటిదో చూస్తున్నాడు, నీ యొక్క నడవడిక ఎలాంటిదో చూస్తూ ఉన్నాడు, నీ యొక్క తలంపులు ఎలా ఉన్నాయో చూస్తున్నాడు, నీ యొక్క క్రియలు ఎలా ఉన్నాయో చూస్తున్నాడు, నీ యొక్క ఆలోచనలు ఎటువంటియో చూస్తున్నాడు, నువ్వు ఎటువంటి రక్షణను కలిగి ఉన్నావో చూస్తున్నాడు, నీ ప్రార్థన జీవితం ఎలా కలిగి ఉందో చూస్తున్నాడు, నీ యొక్క తీర్మానం ఏమిటో చూస్తున్నాడు, నువ్వు ఎటువంటి కోరికలు కలిగి ఉన్నావో చూస్తున్నాడు, ఎటువంటి ఆశలు నువ్వు కలిగి ఉన్నావో చూస్తున్నాడు, ఎటువంటి నిర్ణయాలను నువ్వు కలిగి ఉన్నావో చూస్తున్నాడు, ఎటువంటి సహవాసాన్ని నువ్వు కలిగి ఉన్నావో చూస్తున్నాడు, ఎటువంటి నోటి తీరును నువ్వు కలిగి ఉన్నావో చూస్తున్నాడు, నీ నోటి మాట ఎలా ఉందో చూస్తున్నాడు, నీ యొక్క విశ్వాసం చూస్తున్నాడు, నీ యొక్క నమ్మకమును చూస్తున్నాడు.